సో వెండి ఇలా పరుగులు పెట్టడానికి కారణం నెంబర్ వన్ డాలర్ బలహీనపడ్డం అండ్ అమెరికా ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు తగ్గించే ఛాన్స్ ఉండడం. వీటితో పాటు ట్రంప్ గ్రీన్లాండ్ వార్నింగ్తో అంతర్జాతీయంగా ఉద్రిక్తత నెలకొంది, ఇది కూడా ఒక కారణం. అండ్ నెక్స్ట్ పారిశ్రామికంగా వెండి వినియోగం కూడా పెరిగిపోయింది. అలాగే సెమీ కండక్టర్స్, సోలార్ ప్యానల్స్ ఇవి విభాగాల్లో కూడా వెండి వినియోగం పెరుగుతోంది, ఇది కూడా ఒక కారణం. అండ్ అలాగే ఫిజికల్గా సిల్వర్ లభ్యత తగ్గిపోయింది. అలాగే దీంతో సిల్వర్ ఈటీఎఫ్లలో కూడా పెట్టుబడులు భారీగా పెరుగుతున్నాయి. ఇవన్నీ కూడా వెండి ఆల్ టైమ్ హైకి చేరడానికి కారణాలుగా మనం చూడొచ్చు. డాలర్ వీక్నెస్, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లు, పెట్టుబడిదారుల లాభార్జన ప్రణాళికలు, పారిశ్రామిక డిమాండ్, అంతర్జాతీయ అస్థిరత వంటి కారణాలతో వెండి ధరలు మరింత పెరుగుతాయని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు.